కరాచీ బేకరీపై దాడి అంట. యుద్ధ ఇట్లా ఈ రకంగా ఉంటుంది. పాకిస్తాన్ మీద దాడి చేయండి అంటే ఈ బీజేపీ సన్నాసులు పోయి కొంతమంది హైదరాబాద్ వేదికగా ఏదో బిజినెస్ చేసుకుంటున్నటువంటి కరాచీ బేకరీల మీద దాడులు చేసిండ్రట. పేరు మార్చాలంటూ శంషాబాద్లో బీజేపీ నిరసన. నగరంలో పాకిస్తాన్ ఆనవాలు వద్దంటూ నినాదాలు. దాడి తర్వాత పేరు కవర్లతో కప్పేసిన యాజమాన్యం. ఈ చిల్లరగాళ్ళు ఇటువంటి ప్రచారాలు చేస్తారు. కరంచంద్ అనేటటువంటి హిందువులు వాళ్ళు గతంలో పాకిస్తాన్ ఉమ్మడి అఖండ భారతదేశం ఉన్నప్పుడు అప్పుడు పాకిస్తాన్ కూడా భారతదేశంలో అంతర్భాగమే. ఈ కరంచంద్ కుటుంబ సభ్యులు దేశ విభజన తర్వాత భారతదేశానికి వాళ్ళు హిందువుల కుటుంబం ఉన్నారు కాబట్టి వలస వచ్చిండ్రు కరాచీ నుంచి. వాళ్ళ ఇంటి పేరు కరంచంద్. ఆ ఇంటి పేరు వచ్చే విధంగా వాళ్ళు ఏం చేశారు అంటే ఈ దేశంలో అనేక ప్రాంతాల్లో దాదాపు కొన్ని వందల సంఖ్యలో కరాచీ బేకరీల పేరు మీద వాళ్ళు బిజినెస్ చేస్తున్నారు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి దాదాపు 1953 నుంచి 53లో స్థాపించారు దాన్ని. ఈ దేశవ్యాప్తంగా వాళ్ళు గుజరాత్లో చేస్తున్నారు, అహ్మదాబాద్లో చేస్తున్నారు, అన్ని బీజేపీ పాలిత ప్రాంతాల్లో కూడా చేస్తున్నారు. మంచిగా నడుస్తుంది, ఇబ్బంది ఏం లేదు. కానీ ఈ చిల్లరగాళ్ళు నిన్ననంట హైదరాబాద్లో ఉన్నటువంటి కరాచీ బేకరీల మీద పోయి దాడి చేస్తున్నారట. ఇట్లుంటా చూడు ఈ చిల్లరగాళ్ళది. ఓట్ల కోసం సీట్ల కోసము ఈ చిల్లరగాళ్ళు దేనికి వెనకాడని అన్నట్ల. వాళ్ళు హిందువులు, మేము కూడా హిందువులమే, తరతరాలుగా పేరు వస్తున్నది, మాకు అచ్చొచ్చింది, సరే అవసరం ఉంటే మేము మారుస్తాం, మార్చుకోండి అని చెప్పాలి. అని దాడులు చేసుకోమేంది ఈ సన్నాసులు. మన హైదరాబాద్ నగరం పేరు కూడా పాకిస్తాన్లో ఒక నగరానికి ఉంది హైదరాబాద్ అని. మరి దాన్ని ధ్వంసం చేస్తారా, దీన్ని ధ్వంసం చేస్తారా, అది కూడా చెప్పాలి ఈ సన్నాసులు. అరే పేరు ఎవడన్నా పెట్టుకున్నాడు, దానికి దీనికి ఏం సంబంధం? పాకిస్తాన్లో ఉన్నటువంటి అనేక మంది హిందువులకు మన పేర్లున్నాయి, పాకిస్తాన్లో ఉన్నటువంటి ముస్లింలకు, భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలకు అనేక మందికి పేర్లు ఉంటాయి కామన్గా కదా. ఎవరికి నచ్చిన పేరు వాడు పెట్టుకుంటాడు. రాముని నచ్చినోడు రాముని పేరు పెట్టుకుంటాడు, అల్లా నచ్చినోడు అల్లా పేరు పెట్టుకుంటాడు, యేసుక్రీస్తు నచ్చినోడు క్రైస్తవుల పేర్లు పెట్టుకుంటాడు. దానికి దీనికి ముడిపెట్టి ఇట్లా సన్నాసుల్లాగా దాడులు చేస్తే మిమ్మల్ని మనుషులనల్లా, దునపోతులనల్లా, రౌడీలనల్లా, వీధి రౌడీలనల్లా, ఈ రకంగా కులాల మధ్యన మతాల మధ్యన కుంపట్లు పెట్టి ఇంకెన్ని రోజులు రాజకీయాలు చేస్తారా? ఇటువంటి చిల్లర పాలిటిక్స్, చీప్ ట్రిక్స్ ఆపండి. మీరు ఏమన్నా ఏదో కరాచీ బేకరీ మీద దాడి చేసినంత మాత్రాన అది ఇక మేము నరేంద్ర మోడీ మమ్మల్ని గుర్తిస్తాడు అనుకోవడం భ్రమ. మా నరేంద్ర మోడీ సొంత రాష్ట్రంలో కూడా గుజరాత్ అనేక బ్రాంచ్లు నడుపుతున్నారు. మరి దాని మీద కూడా ఎందుకు గుజరాత్ బీజేపీ వాళ్ళు దాడులు చేయలేదు? అక్కడ బీజేపీ వాళ్ళు లేరా?
హైదరాబాద్ బిర్యానీ అనేటటువంటిది ప్రపంచవ్యాప్తంగా ఫేమస్. ఎక్కడ పోయినా హైదరాబాద్ బిర్యానీ ఉంటుంది, ప్యారడైజ్ బిర్యానీ ఉంటుంది, ఇంకేంది పిస్తా హౌస్ ఉంటుంది, షాగౌస్ బిర్యానీ ఉంటుంది, ప్రపంచవ్యాప్తంగా బ్రాంచులు ఉంటాయి. మరి ఇది భారతదేశానికి సంబంధించిందని చెప్పి ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అన్ని బ్రాంచుల మీద ఆ దేశస్తులు ఈ రకంగానే దాడి చేస్తారా? ఇది ఎక్కడ చిల్లర వ్యాపారం పెట్టుకున్నారా బాబు మీరు? సిగ్గుశరం ఉండాలే కదా. అవులేగాలు లావుమానాలు లడాయిపోతే ఏంటంటే ఇద్దరు నూకుడు గల్లంట. ఈ రకంగా ఇట్లా దాడి చేస్తున్నారు. బీజేపీ నేతలు కార్యకర్తలు రెచ్చిపోయారు. శంషాబాద్లోని కరాచీ బేకరీపై దాడికి పాల్పడ్డారు. వెంటనే బేకరీ పేరు మార్చాలని రచ్చ చేశారు. నగరంలో ఎక్కడ పాకిస్తాన్ ఆనవాళ్లు ఉండడానికి వీల్లేదని నినాదాలు చేశారు. సరిహద్దుల్లో పాకిస్తాన్ దాడులు పాల్పడుతున్న నేపథ్యంలో ఆ దేశానికి చెందిన సిటీ పేరుతో ఇక్కడ వ్యాపారం చేయడం ఏంటని ప్రశ్నించారు. పాకిస్తాన్ ముర్దాబాద్, హిందుస్థాన్ జిందాబాద్ అంటూ నినాదాలు చేశారు. బేకరీ బోర్డును ధ్వంసం చేశారు. పోలీసులకు విషయం తెలిసి అక్కడికి చేరుకున్నారు. అయినా కూడా నిరసనకారులు తగ్గలేదు. దాడి తర్వాత బేకరీ యాజమాన్యం బోర్డుకు నల్లటి కవర్తో కనిపించకుండా చేసిందంట. ప్రతిసారి ఇట్లేం చేస్తున్నారంట చూడండి. పాకిస్తాన్తో ఉద్రిక్తతలు తలెత్తిన ప్రతిసారి కరాచీ బేకరీ కరాచీ పేరు దేశవ్యాప్తంగా మార్మోగుతోంది. దేశంలో ఈ పేరుతో చాలా బేకరీలు ఉన్నాయి. ఇది పాకిస్తాన్కు చెందిందా ఇండియాదా అనే ప్రశ్నలు తలెత్తినప్పుడు తాము ముమ్మాటికి భారతీయులమేనని యాజమాన్యం చెబుతూ వస్తున్నది. 2 రోజుల క్రితం కూడా దీనిపై క్లారిటీ ఇచ్చింది. 1953 నుంచి హైదరాబాద్ కేంద్రంగా వ్యాపారాన్ని చేస్తున్నామని వెల్లడించిందట. ఎవరైతే ఈ బేకరీలు నిర్వహిస్తున్నటువంటి యజమానులు ఎవరైతే ఉన్నారో 1953 నుంచి ఈరోజు కొత్త కాదు. అనేక యుద్ధాలు భారత్ పాకిస్తాన్ చేసింది. కార్గిల్ యుద్ధం కావచ్చు, బంగ్లాదేశ్తోని యుద్ధం కావచ్చు, 95 యుద్ధం కావచ్చు, ఇట్లా అనేక యుద్ధాలు చేసినాయి. కానీ ఎన్నో లేని విధంగా ఈ రకంగా చిల్లర దాడులు చేయడం దేనికి సంకేతం అని చెప్పి యాజమాన్యం చెప్తుందంట. ఇక చూడండి, హేమమైన చర్య, కరాచీ బేకరీ మీద దాడి చేయడం ఏంటి? మీ నిజ స్వరూపాన్ని మరోసారి చాటుకున్నారు బీజేపీ నేతలపై మంత్రి సీతక్క ఆగ్రహం అంట. కరాచీ బేకరీపై బీజేపీ నేతలు దాడి చేయడంపై మంత్రి సీతక్క స్పందించారు. ఇది హేమమైన చర్య అని బీజేపీ నేతల నిజ స్వరూపం బయటపడిందని వ్యాఖ్యానించారు. వారికి ఈ దేశం హిందువుల ప్రయోజనాలు ముఖ్యం కాదని, విద్వేషాలు రెచ్చగొట్టి రాజకీయంగా లబ్ధి పొందడమే పని అని ఫైర్ అయ్యారు. కరాచీ బేకరీ ఈ దేశ బిడ్డలది. దేశ విభజన సమయంలో హిందూ మతస్థులైన కరంచంద్ కుటుంబం హైదరాబాద్ వచ్చి స్థిరపడింది. ప్రధాని, హోంమంత్రి సొంత రాష్ట్రమైన గుజరాత్ సహా చాలా రాష్ట్రాల్లో కరాచీ బేకరీ తన వ్యాపారం నిర్వహిస్తున్నది. అలాంటి బేకరీ మీదన మీ ప్రతాపం? యుద్ధ సమయంలో ప్రజల మధ్య విభజన తీసుకువచ్చే ఇలాంటి చిల్లర పనులు బీజేపీ మానుకోవాలి. కరాచీ బేకరీకి అండగా ప్రజాప్రభుత్వం ఉంటుందని సీతక్క స్పష్టం చేసిండ్రంట. ఇట్లా చిల్లర పాలిటిక్స్ చేయకుండా ఉంటే బాగుంటుందని చెప్పి మరొకసారి మంత్రి సీతక్క బీజేపీ నేతలకైతే హెచ్చరిక జారీ చేసిండ్రంట.